బుల్డోజర్ కూల్చివేతలపై తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో hydra కమిషనర్ ఏవి రంగనాథ్ స్పందించారు. ఆ ఆదేశాలు హైడ్రాకు వర్తించవంటూ స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు కేవలం ఉత్తరప్రదేశ్లోని నేరస్తులు, నిందితుల ఇల్లు, ఆస్తుల కూల్చివేతలకు సంబంధించి మాత్రమే వర్తిస్తాయని చెప్పారు. రైల్వే ఆస్తులు, నీటి వనరుల ఆక్రమణలు, బహిరంగ స్థలాల ఆక్రమణల తొలగింపు విషయంలో తమ ఆదేశాలు వర్తించవంటూ సుప్రీంకోర్టు పేర్కొన్నదంటూ ఆయన గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో hydra కూల్చివేతల పరంపర కొనసాగుతుందని చెప్పారు. నాలాలు, చెరువులు, ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించి కట్టిన కట్టడాలను మాత్రమే hydra కూల్చివేస్తుందని ఆయన అన్నారు. అయితే యూపీలో మాదిరి ఇక్కడ కూల్చివేతలు చేపట్టట్లేదని, నేరస్తులు, నిందితుల ఆస్తుల జోలికి వెళ్లటం లేదన్నారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో hydra దూసుకెళ్తుంది. ఎక్కడ చెరువులు కబ్జాకు గురయ్యాయని తెలిసినా వెంటనే అక్కడ కూల్చివేతలు చేపడుతోంది. ఈ క్రమంలో hydra కూల్చివేతలపై ఇటీవల పలువురు న్యాయస్థానాలను ఆశ్రయించిన విషయం తెలిసిందే. ముందస్తుగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా hydra కూల్చివేతల పరంపర కొనసాగిస్తుందంటూ, ఈ నేపథ్యంలో తమకు న్యాయం చేయాలంటూ పలువురు కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే తాజాగా సుప్రీంకోర్టు బుల్డోజర్ కూల్చివేతలకు సంబంధించి ఆదేశాలు వెల్లడయ్యాయి. ఈ నేపథ్యంలో ఏవి రంగనాథ్ మాట్లాడుతూ హైడ్రాకు ఆదేశాలు వర్తించవని, కూల్చివేతలు కొనసాగుతాయని చెప్పారు.